Good afternoon all of you. Welcome to AnjanTV1News. మూడవసారి నరేంద్ర దామోదర్ దాస్ మోదీ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం. సంతోష్ ఆనందోత్సవాలతో బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి నాయకులు. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర పట్టణంలో నరేంద్ర మోదీ మూడోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం సందర్భంగా శ్రీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సర్కిల్ నందు బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీ ముఖ్య నాయకులు అందరూ కలిసి కిసాన్ మోర్చా రాయలసీమ జోనల్ ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి, స్వీట్లు పంచి, టపాసులు కాల్చి సంతోషానందోత్సవాలతో సంబరాలు జరుపుకున్నారు. ఈ నేపథ్యంలో నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో భారతదేశ సర్వతోముఖాభివృద్ధి చెందుతుందని, రాష్ట్రంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో ఆర్థిక సంక్షోభంలో ఉన్నటువంటి రాష్ట్రం ముందుకు దూసుకుపోతుందని కూటమి నాయకులు పేర్కొన్నారు. ఈ శుభ సందర్భంగా ఈ కార్యక్రమంలో కిసాన్ మోర్చా రాయలసీమ ఇన్ఛార్జ్ చంద్రశేఖర్, మడకశిర అసెంబ్లీ కన్వీనర్ హనుమంతరాయప్ప, కిసాన్ మోర్చా మడకశిర assembly incharge doctor KRV Gupta, TDP మండల కన్వీనర్ లక్ష్మీనారాయణ, టీడీపీ మెళవాయి గ్రామ పంచాయతీ అధ్యక్షులు నారాయణ గౌడ్, జనసేన పట్టణ అధ్యక్షులు యశ్వంత్, ఉపాధ్యక్షులు ఎన్ఆర్ హనుమంతరాయప్ప, మాజీ మండల అధ్యక్షులు వీరప్ప, మహిళా మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి విక్టోరీ రాణి, టీచర్ సెల్ కన్వీనర్ లక్ష్మీనారాయణ, జిల్లా కిసాన్ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు దొడ్డ రంగేగౌడ్, జిల్లా కిసాన్ మోర్చా మార్కెట్ యార్డ్ కన్వీనర్ టి సుబ్బరాయుడు, పురాపురం మండల ఎస్సీ మోర్చా అధ్యక్షులు హేమావతి రాజు, పట్టణ ఉపాధ్యక్షులు బాందాస్, మడకశిర పట్టణ ప్రధాన కార్యదర్శి శివకుమార్, ఎస్సీ మోర్చా మండల అధ్యక్షులు మఠం లక్ష్మీనారాయణ, కిసాన్ మోర్చా మండల అధ్యక్షులు నారాయణప్ప, కూటమి నాయకులు, జనసేన మడకశిర పట్టణ అధ్యక్షులు యశ్వంత్, రాధాకృష్ణ, శ్రీనివాస్, సుధాకర్, దొడ్డయ్య, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.